గూడూరు మండలం కె నాగాలాపురం గ్రామంలో ఎన్ఆర్ఈజీఎస్ గ్రాంట్ కింద జరుగుతున్న సీసీ రోడ్డు నిర్మాణ పనుల నాణ్యతను పరిశీలించిన అనంతరం గ్రామ సచివాలయాన్ని ఆకస్మికంగా తనిఖీలు చేసిన జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా.
ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది సార్.
మార్చి నుంచి వస్తుంది సార్, ఫిబ్రవరి మార్చి నుంచి.
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఫైవ్ మంత్స్ మంచిగా వస్తుంది.
మళ్ళీ కూడా సకాలం వస్తే బంద్ అవుతుంది సార్. అప్పుడు చెట్లు పెట్టుగా కాసుకొని
ఫైనాన్షియల్ ఇయర్లో దగ్గర దగ్గర ఇన్వెస్ట్మెంట్ పోను టూ ల్యాక్స్ వస్తుంది.
వస్తుంది సార్.
ఒక ఎకరా ఒక ఇయర్.
ఒక ఒక ఇయర్లో టూ ల్యాక్స్ మరి మంచిది.
అదే సార్, దానికోసమే ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చినందుకే మేము ఇవి సార్ మెయింటెనెన్స్
కదా మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుందా?
మెయింటెనెన్స్ మెయిన్ కలుపులు తీసుకోవాలి సార్ ఇక్కడ.
అంటే రోజు తీయాలా, రోజు తీసుకోవడం అంత
గడ్డి లేకుండా చేయాలా, నీళ్ళు కట్టుకోవాలా సార్, నీళ్ళకంతా చేసుకోవాలి సార్.
ఇక్కడ మనకు ఫైవ్ ఎకర్స్ వేసాం సార్ ఇక్కడ
లేబర్
ఇవి రోజు ఇరవై మంది దింపాలి సార్ ఇవి.
టూ ల్యాక్స్ అనేది కూలి డబ్బులు పోగానే
అన్ని పోను సార్, అన్ని పోను. ఇన్వెస్ట్మెంట్, తర్వాత ఖర్చు, మెయింటెనెన్స్ అన్ని పోను టూ ల్యాక్స్ పర్ యాక్ర్ వస్తాయి సార్.
మీ కర్నూలు ఇక్కడ దగ్గర ఉంది కాబట్టి ఈజీగా ట్రాన్స్పోర్ట్
కానీ టేకూరు కానీ వేస్తాం సార్, చిన్న టేకూరుకి.
చిన్న టేకూరు అక్కడేముంది?
ఈ మల్లె తోటలు అక్కడనే సార్ ఉండేది, అక్కడనే అంగళ్ళు ఎక్కువ.
ఎక్కువ సార్ మాకు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి.
మొత్తం హైదరాబాద్ కన్యగా మొత్తం ట్రాన్స్పోర్ట్
దాదాపు ఒక త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్ ఉంది సార్.
వాళ్ళు ఎక్కడ తీసుకెళ్తారు?
బాంబే వరకు
సో పెద్ద
అవన్నీ తప్ప మామూలు హార్టికల్చర్ ప్లాంటేషన్ నైంటీ పర్సెంట్
ఇప్పుడు మీకు ఎంత వస్తుంది ఒక ఒక ఎకరాకి?
మరి మేము సొంతం చేసుకుంటాం కాబట్టి
ఎన్ని బాక్సులు వస్తాయి మీకు ఎకరాకి?
ఎకరాకి మూడు వందల బాక్సులు అయినాయి.
మూడు వందల బాక్సులు వస్తాయి. అంటే ఒక ఒక ఎకరా మీద మీకు ఎంత ఉంటుంది దిగుబడి? ఎంత ఎంత పోగా దీనికి పెద్ద లేబర్ కూడా అక్కర్లేదు కదా, తెంపడమే మీరే చేసేసుకోవచ్చు.
మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది సార్, మెయింటెనెన్స్ తక్కువ సార్. వాటర్ ఉండాలా, ఫెర్టిలైజర్ ఎక్కువ వేసుకోవాలి, ఫెర్టిలైజర్ కూడా చేసుకోవాలి. ఎరువు తక్కువ ఉంది సార్,
పర్లేదు మీకు. ఇప్పుడు దీనిలో ఏం వెరైటీస్ ఏమైనా ఉన్నాయా?
ఇది సార్, ఇది సార్,
హార్టికల్చర్
సార్ నేను సార్ దీంట్లో మేజర్గా మనకు ఇది అలా వస్తుంది.
దీనికి ఏదైనా
ఇంకా మార్కెట్
మార్కెట్ ఉండదు.
నీళ్ళు ఎక్కువ సార్, నీళ్ళు ఎక్కువ
ఈల్డ్ సార్.